హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ గాజు అద్దంతో నేర్పిస్తున్నాను. ఈ గాజు అద్దం పెడతాం కదా, పెట్టిన తర్వాత దాని చుట్టూ ఇలాగా పువ్వులాగా మనం పెన్సిల్ తోటి డ్రా చేసేసుకుందాం. ముందు ఏంటంటే ఈ పువ్వు ఫ్రేమ్ లాగా నేను గాజు అద్దంకి చూపిస్తాను. అయితే ముందుగా మనము ఈ పువ్వులా గీత గీసాం కదా, గీతని మనం కాంతా స్టిచ్ తోటి కుట్టేస్తామన్నమాట. మీకు ఆల్రెడీ కాంతా స్టిచ్ నేర్పించాను కదా, ఆ కాంతా స్టిచ్ అయితే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. మొత్తం పువ్వు అంతా కూడా చుట్టూతా అలా కుట్టేసుకుందామండి. ముందు చాలా సింపుల్గా ఎలా కుట్టచ్చు అన్నది చాలా క్లియర్గా నేర్పిస్తున్నాను. అది కాక ఈరోజు ఒకటే అద్దం కుట్టడం నేర్పిస్తున్నాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారండి, ఏం చాలా ఫాస్ట్గా చెప్తున్నారు, బల్క్గా చెప్తున్నారు, మేము ఒకేసారి అవన్నీ ఫాలో అవ్వలేకపోతున్నాము అని అడుగుతున్నారు. నిజమేనండి, నేను కూడా అదే అనిపించింది నాకు కూడాను. ఫాస్ట్గా చూపించేయడం వలన కూడా కొంచెం మేము ఇబ్బంది పడుతున్నామండి, అంత క్లియర్గా నేర్చుకోలేకపోతున్నాము అని కొందరు అడుగుతున్నారు. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా కొంచెం కా అడుగుతుంటే నేను నేను కూడా ఏదైనా మార్పు చేయాలి అన్న ఉద్దేశంతో నిదానంగానే చూపిద్దాము అన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఒకటే అద్దము ఎలా కుట్టచ్చు, ఫ్రేమ్ అది పువ్వులా వచ్చేలాగా అద్దం ఫ్రేము ఎలా కుట్టచ్చు అన్నది ఇక్కడ నేనైతే చూపిస్తున్నా అండి. మరొకటి ఏంటంటే మీరు చూపిస్తున్న ప్రతి స్టిచ్కి ఏదైనా ఒక డిజైన్కి అప్లై చేసి ఆ డిజైన్కి దాన్ని ఎలా అప్లై చేశారు, ఎలాంటి స్టిచ్చెస్ దగ్గర కుట్టుకోవచ్చు అన్నది కూడా చూపిస్తూ ఉంటే ఇంకా మాకు నేర్చుకోవడానికి ఇంకా సులువు ఉంటుంది కదండి అని అడుగుతున్నారు. నా ఉద్దేశం ఏంటంటే నేను అన్ని స్టిచ్చెస్ వరుసగా చూపించేద్దాము, ఆ తర్వాత ఒకటి ఒకటి అలా నేర్పిద్దాము అని అనుకున్నాను. కానీ ఒక్కొక్క స్టిచ్ నేర్పించినప్పుడే దాన్ని ఏ డిజైన్కి ఎలా అప్లై చేయాలి అన్నది కూడా ఏదైనా ఒక డిజైన్కి అప్లై చేసి చూపిస్తే బాగుంటుందని చాలామంది అడుగుతున్నారు. సరే, ఇంకా అందరి కోరిక మీదకి నేను ఇంకా ఒక్కొక్క డిజైన్ చూపించడము, దాన్ని మళ్ళీ ఏదైనా అంటే ఒక బ్లౌజ్కి కానీ దేనికైనా ఎలా అప్లై చేసి చూపించాలి అన్నది కూడా నేను చూపిద్దామని అనుకుంటున్నాను. అయితే ఈరోజు అంటే ఈ అద్దాలు మాత్రము కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి అంతంత టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకని నేను ముందు ఇది అయితే మాత్రం ఇక్కడ మీకు ఇలా చూపించేస్తున్నాను. అయితే ఈ అద్దాలు ఎక్కడ కుట్టాలనేది మీకు ఒక ఐడియా ఉంది కాబట్టి నేనేం చెప్పక్కర్లేదు. ఎందుకంటే శారీస్ మీద అద్దం కుట్టుకున్నారనుకోండి, ఇలా పువ్వులా కుట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందండి, అదిరిపోతుంది అనమాట. అలాగే ఏదైనా డిజైన్స్ ఉన్న దగ్గర ఫ్లవర్స్కి ఈ విధంగా కుట్టుకోవచ్చండి. మధ్యలోనే మనము ముడికుట్లు కుడతాం ఎక్కువ ఒక ఫ్లవర్ కుట్టామంటే, కానీ ఇక్కడ అలా కాదండి, అద్దం కుట్టుకోవడం కూడా ఎంతో అందాన్ని ఇస్తుంది.
చూడండి, ఈ విధంగా అద్దం కుట్టేసిన తర్వాత అద్దానికి ఫ్రేమ్ కుట్టుతున్నాను కదా, ఫ్రేమ్కి ఇలాగ మామూలుగా మీకు ముందుగా నేర్పించినట్టుగానే ఫ్రేమ్ కుడుతున్నా అండి. అంటే దాన్ని ముందు స్టిక్ ఆన్ అయ్యేలా చూసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఎక్కువే దారం పెడుతున్నా, ఎందుకంటే మనము ఈ అద్దం కదా తీసుకున్నాము గాజుది, అందుకని కొంచెం ఎక్కువ దారం పెట్టే మనము కుడితే చూడ్డానికి అందంగా ఉంటుంది. అలాగే ఇలా ఫ్లవర్స్ అవి కుట్టినప్పుడు అండి ఈ గాజద్దం వాడితేనే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా తీసిన తర్వాత ఆ ఫ్లవర్ లోపల ఉన్నది కదా, అదంతా ఫిల్ చేస్తున్నాను అనమాట. సేమ్ దారంతో ఫిల్ చేస్తున్నాను. మీరు దారం మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు, కానీ ఇక్కడ నేను కుట్టే కుట్టుకి మాత్రము సేమ్ దారం వాడితేనే బాగుంటుంది. మీకు ఇంకా క్లియర్గా నేర్పించాలి, ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయన్నా కూడా అడగండి, నాకేం అభ్యంతరం లేదు. నేను చక్కగా క్లియర్గా మీ అందరికీ అర్థమయ్యేలా నేర్పించే ప్రయత్నమే చేస్తున్నాను. ఎవరికి ఉపయోగపడకుండా ఉండే పని నాకు చేయడం అసలు ఇష్టం ఉండదు. నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ కూడా ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ నేర్పిస్తూ వస్తున్నాను. ఎక్కడ ఎంబ్రాయిడరీ క్లాస్లోని ఇన్ని స్టిచెస్ అంటే ఈ రోజుకి నాలుగు వందలు దాటిపోయిన స్టిచెస్ నేను నేర్పించాను అంటే కేవలం మీ అందరూ నేర్చుకోవాలి, ఒక ఎక్స్పర్ట్స్ లాగా అవ్వితే ఇంకా ఏమైనా మీరు కొత్త కొత్తవి క్రియేట్ చేయగలుగుతారు, మీకు ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక అవకాశం ఉంటుంది. ఇలాంటివన్నీ ఆలోచించే ఒక్కొక్క స్టిచ్ నేను నేర్పిస్తున్నాను. అయితే మీ కోరిక మీదకి ఆ స్టిచ్ నేర్పిస్తే ఆ స్టిచ్ తోటి ఒక డిజైన్ కూడా కుట్టి చూపిస్తే బాగుంటుంది అని అంటున్నారు కదా, దానికోసం అని చెప్పేసి నేను నెక్స్ట్ ప్లాన్ కూడా చేస్తున్నాను. అవి కూడా ముందు ముందు ఖచ్చితంగా చూపిస్తానండి. ఎంతోమంది నా ఛానల్ని పాజిటివ్ రెస్పాండ్ అవుతున్నారు, నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూసారు కదా, పువ్వు రేఖ మధ్యలోని ముద్దగా వస్తుంది కదా, అలాగే ప్రతి రేఖ కూడా అలా ముద్దగా వచ్చేలా కుట్టేసుకుంటే చాలండి. లోపల ఫ్రేము మీరు మళ్ళీ స్పెషల్గా కాజా కుట్లు అలాంటివి ఏం కుట్టక్కర్లేదు. మనం కుట్టిన ఈ ముద్ద కుట్టే లోపల ఫ్రేమ్ను కూడా నీట్గా కవర్ చేసేస్తుంది అనమాట. అంతే, చాలా సింపుల్. ఆ తర్వాత ఈ మధ్యలోని లవంగముడి వేస్తున్నానండి. ఈ లవంగముడి వలన అది ఇంకొంచెం అందం వస్తుంది. దీనికోసం నేను దారం కూడా కలరు మార్చేసాను అనమాట. ఈ లవంగముడి వేసిన తర్వాత సేమ్ దారంతో ఇక్కడ మనం కాంతా స్టిచ్ కుట్టాం కదా, పువ్వు రేఖ చుట్టూ తాను, ఆ కాంతా స్టిచ్ మధ్య మధ్యలో నుంచి కూడా విప్పుడు స్టిచ్ తిప్పుకుంటూ వెళ్ళాలండి.
మీకు ఎందుకంటే పేర్లతో చెప్తున్నాను, నేను పేర్లతో క్లియర్గా ఒకటి ఒకటి నేర్పించాను కదా. మరి నేను ఏ స్టిచ్ కుడుతున్నాను అన్నది మీకు ఒక ఐడియా రావడం కోసం నేను ముందుగా ఆ స్టిచ్ పేరేంటి, అది ఎలా ఉంటుంది అన్నది మీకు క్లియర్గా నేను నేర్పించడానికి కారణం అదేనండి. ఇలా ఏదైనా ఒక డిజైన్ కుట్టినప్పుడు పలానా దగ్గర పలానా స్టిచ్ కుట్టండి అనగానే ఆ స్టిచ్ మీకు గుర్తొచ్చి కుట్టగలుగుతారనమాట. అందుకని నేను అంత క్లియర్గా స్టిచ్ తాలూకా పేరుతో సహా నేర్పించడం అయితే జరుగుతుంది. ప్రతి స్టిచ్కి పేరుందండి, ప్రతి స్టిచ్కి చాలా క్లియర్ అయిన పేరుంది. ఆ పేర్లతో సహా మీకు నేను నేర్పిస్తున్నాను. ఎందుకండి ఈ విధంగా మళ్ళీ మధ్యలో నుంచి కాంతా స్టిచ్, మధ్యలో నుంచి ఇలా విప్పుడు స్టిచ్ కుట్టుకుంటూ వచ్చేస్తున్నా. దానివల్ల ఏంటంటే పువ్వు ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది. ఇక్కడ మనము అద్దాలు కుట్టడం నేర్చుకోవడంతో పాటు అద్దానికి ఆ ఫ్రేమ్ని ఎలాగ ఎంత అందంగా డెకరేట్ చేయొచ్చు అన్నది కూడా మీకు తెలియజేయడం కోసమే నేను ఇక్కడ ఈ స్టిచ్ కుట్టి చూపిస్తున్నాను అనమాట. అందరూ ఫాస్ట్గా చూపించేస్తున్నాను అన్నారు కదా, ఈరోజు నేను చాలా స్లోగా చూపించాను కదా, మీకు ఎలా అనిపిస్తుందో చూడండి. చక్కగా నిదానంగా నేర్చుకోండి, పర్వాలేదు. నేను ముందైతే స్లోగా చూపించి మిగతా స్టిచ్ అంతా కూడా ఫాస్ట్ చేసి చూపిస్తున్నా. ఎందుకంటే మరి మొత్తం అంతా కూడా స్లోగా చూపించాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా డౌట్ ఉంటే మళ్ళీ ముందుకెళ్ళి స్టార్టింగ్ నెమ్మదిగా చూపించి చూసుకున్నారంటే ఆ రౌండ్ మొత్తం కూడా నేను ఎలా కుట్టాను అన్నది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే ఇంతవరకు ఇన్ని స్టిచ్లు నేర్చుకున్నాక ఇంకా మీకు డౌట్స్ ఉన్నాయంటే అది మీరు ఇంకా మొదటి నుంచి ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయని అర్థం. ఈ కలర్ మార్చి కుట్టేసరికి అసలు ఎంత అందం వచ్చిందండి పువ్వుకి, చాలా బాగుంది కదా. ఇంకా ఎన్నో అద్దాలు నేర్పించాను కదా, ఇంకా చాలా నేర్పిస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.